హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel Bindu the home maker. ఈరోజైతే స్పెషల్ అంటే నాకు మాత్రమే స్పెషల్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈరోజైతే నా బర్త్డే అండి. సో వీడియో అయితే ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ నన్ను విష్ చేయాలని అయితే కోరుకుంటున్నాను. నాకు మీ అందరి బ్లెస్సింగ్స్ అయితే కంపల్సరీగా కావాలని అయితే కోరుకుంటున్నాను. సో నేనైతే విషెస్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను మీ దగ్గర నుంచి, అంతకంటే ఇంకేం ఎక్స్పెక్ట్ చేయను. సో ఈరోజు మార్నింగ్ ఏదైతే పనులు చేశానో అవి మాత్రమే ఈరోజు మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో ఇదైతే బర్త్డే వ్లాగ్ అని అయితే చెప్పను, ఎందుకంటే ఓన్లీ నాకు బర్త్డే అంటే స్పెషలే, కానీ నాకు మాత్రమే స్పెషల్. అది కూడా ఏంటంటే నేనేం స్పెషల్గా ఏమీ చేసుకోనండి. మీరు మళ్ళీ కేక్స్ కటింగ్స్ ఇవన్నీ అయితే ఏమి ఎక్స్పెక్ట్ చేయొద్దు. నార్మల్గా ఒక హౌస్ వైఫ్ నార్మల్గా ఉండే ఒక లేడీ ఎలా అయితే బర్త్డే చేసుకుంటుందో అలాగైతే నేను చేసుకుంటున్నాను, అంతే తప్పితే నథింగ్ స్పెషల్ అనమాట. సో ఎంత బర్త్డే అయినా మన పనులు అయితే మనకి కంపల్సరీగా అయితే ఉంటాయి కదా. సో కట్ చేస్తే కనుక అక్కడి నుంచి పైనుంచి కిందకు వచ్చేసాను. కిందకు వచ్చేసేసి ఇంట్లో వంట అన్నీ చేసుకోవాలి కదా. సో ఏ పనులున్నా కూడా మన బర్త్డే అయినా, మ్యారేజ్ డే అయినా, ఎనీ స్పెషల్ డే అయినా సరే, ఈవెన్ మనకి ఒంట్లో బాగోకపోయినా కూడా మన పనులు అయితే మనకి తప్పవండి. ఇది 100% కరెక్ట్. యాజ్ యూజువల్గా ఉండే హౌస్ వైఫ్ ఎవరైనా సరే నార్మల్గా ఉండే ఒక హౌస్ వైఫ్కి అయితే తప్పవు కంపల్సరీగా. ఇదైతే మాత్రం నేను గట్టిగా చెప్పగలుగుతాను. సో నా పనులు అయితే నేను చేసుకుంటున్నాను. మార్నింగ్ అయితే ఎర్లీగా అయితే లేవలేకపోతున్నానండి, బాగా చలిగా ఉంటుంది. అసలు నైట్ కూడా ఫ్యాన్ కూడా వేసుకోకుండా పడుకుంటున్నాం, అంత చలి అనిపిస్తుంది అనమాట ఇక్కడ. అందుకని చెప్పేసి నేనైతే 5:30 లేదంటే 6కి అట్లా లేసి అయితే పూజ చేసుకుంటున్నాను. సో చలికాలం కదా, కొంచెం నేనే డిలే చేసి మెల్లగా చేసుకుంటున్నాను అనమాట. సరే ఈ రోజు అయితే స్నానం చేసి ఎప్పట్లాగే ఫ్రెష్ అయిపోయి చక్కగా కొత్త డ్రెస్సే వేసుకున్నాను. ఫస్ట్ నార్మల్ డ్రెస్ వేసుకొని వంట చేసుకుందాం అనుకున్నాను. కానీ కొత్త డ్రెస్సులు ఉన్నప్పుడు నాకు అసలు కొత్త డ్రెస్ వేసుకోకపోతే అస్సలు నేను ఉండలేను అనమాట. అందుకని ఈరోజు బర్త్డే కూడా కదా అని చెప్పేసి కొత్త డ్రెస్ వేసుకొని అయితే నేను ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను. ముందైతే పొయ్యి మీద పాలు పెట్టేసి ఆ తర్వాత ప్రిపరేషన్లోకి అయితే వెళ్ళిపోయాను. నేను ఎప్పుడైనా సరే మార్నింగ్ కొంచెం ఎర్లీగా లేస్తే మాత్రం ముందు దేవుడి పూజ చేసుకొని ఆ తర్వాత అయితే వంట స్టార్ట్ చేస్తాను. సో ఇప్పుడు ఏంటంటే కొంచెం లేట్ అవుతుంది కాబట్టి వంట చేసుకుంటా అయితే పూజ పనులు అయితే చేసుకుందాం అని చెప్పేసి అయితే నేనైతే ఇక్కడ రెడీ చేసుకుంటున్నా. సో ముందైతే పాలు పెట్టేసి పొయ్యి మీద, ఆ తర్వాత అయితే కుక్కర్ పెట్టేశాను రైస్కి ప్రిపరేషన్ కోసం అన్నమాట. లంచ్ ప్రిపేర్ చేయాలి కదా, సో అందుకని అనమాట. సో ఇక్కడైతే నేను చేస్తూ ఉన్నానండి పని అయితే. దాంతోపాటుగా ఇక్కడ కుక్కర్ పెట్టేసి ఈ లోపల దేవుడు పూజ చేసుకుందాము, కొంచెం టైం పట్టిద్ది కదా, ఇవన్నీ అరేంజ్ చేసుకొని ఆ తర్వాత పూజ చేసుకుందాం అని చెప్పేసేసి ముందైతే డ్రెస్ మీదే నేను పూజా కార్యక్రమాలు అన్నీ అయితే ఈరోజు చేసుకున్నాను. I mean పూజకు కావాల్సినవి రెడీ చేసుకున్నాను. ఆ తర్వాత అన్నీ రెడీ అయిపోయి వంట అయిపోయిన తర్వాత అయితే డ్రెస్ అయితే చేంజ్ చేసుకున్నాను. నేనైతే బర్త్డే అంటే ఏ రోజు స్పెషల్గా చేసుకోనండి. నాకు తెలిసి నేను బర్త్డే చేసుకుంది లాస్ట్ నైన్త్ క్లాస్‌లో నేను బర్త్‌డే అప్పటి వరకు నా బర్త్‌డే సెలబ్రేషన్స్ అంటే చాక్లెట్స్ ఇవ్వటం, మా ఫ్రెండ్స్‌కి చాక్లెట్స్ ఇవ్వటం అలా చేసుకున్నాను. ఆ తర్వాత అయితే 10th class నుంచి ఇంకా ఓన్లీ డ్రెస్ మాత్రమే యేసుకుంటాను. సో, మ్యారేజ్ డే అయినా లేదంటే బర్త్‌డేస్ అయినా ఏమైనా స్పెషల్ అకేషన్ అయితే డ్రెసెస్ మాత్రం వేసుకుంటాను. టెంపుల్‌కి మాత్రం వెళ్తాను. ఈ 2 మాత్రం కంపల్సరీగా చేస్తాను. ఇంక మిగతావైతే నేనైతే ఏం చేయను. నాకు కేక్ కటింగ్ అంటే అసలు ఇష్టం ఉండదు. సో, బై మిస్టేక్ ఎవరైనా తెచ్చినా కేక్ అని చెప్పేసి ఇచ్చినా నేనైతే కట్ చేయను. మా పిల్లల చేత కట్ చేపిస్తాననమాట కేక్ కూడా. జస్ట్ నేను అలా నుంచుంటాను. నాకు పెద్దగా ఏమి ఇష్టం ఉండదు. మళ్ళీ మా పిల్లలకి కూడా కొన్ని ఇయర్స్ అయితే చేశానండి. చిన్న బాబుకైతే అసలు ఎప్పుడు బర్త్‌డే సెలబ్రేషన్స్ సింపుల్‌గానే తప్పితే గ్రాండ్‌గా ఎప్పుడు చేయలేదు. పెద్దోడికైతే ఒక 5 ఇయర్స్ దాకా, 6 ఇయర్స్ దాకా అయితే చేశాను. ఆ తర్వాత అయితే ఇంకా స్టాప్ చేశాను. అప్పటి నుంచి జస్ట్ మా వరకే సెలబ్రేషన్స్ చేసుకుంటాం తప్పితే మిగతా ఎవరిని పిలవము. ఈ విషయం అయితే చాలా మందికి తెలిసే ఉండొచ్చు. నాతో పరిచయం ఉన్న వాళ్ళకి, నాతో ట్రావెల్ చేసే వాళ్ళకైతే ఈ విషయం అయితే తెలుస్తదనమాట. సో, అంత మటుకు మాత్రం చేస్తాను. ఎందుకంటే నాకు సింపుల్‌గానే ఉంటాను. సింపుల్‌గానే చేయాలనుకుంటున్నా ఏ పని కూడా. అందుకని చెప్పేసి. ఇంకా ఇప్పుడు వీడియో ఉంది కాబట్టి నేను యూట్యూబ్ చేస్తున్నాను అని కాబట్టి నేను ఇలాగ చేశాను కాబట్టి చేస్తున్నాను తప్పితే వీడియో. లేదంటే అసలు నాకు ఇలా కూడా ఇష్టం ఉండదని నేను నార్మల్‌గా చేసుకుంటాననమాట. చాలా సింపుల్‌గా చేసుకుంటాను. సో, ఇక్కడైతే ముందు అక్కడ కింద ఇంట్లో పని చేసేసుకొని ఇంతలో సూర్యుడొస్తాడు కదా అని చెప్పేసి పైకొచ్చేసి సూర్య నమస్కారాలైతే చేసుకుంటాను. కంపల్సరీగా ఇది కూడా డైలీ చేసే పనే. ఈరోజు స్పెషల్‌గా ఏం చేయట్లేదు నేను. డైలీ మార్నింగ్ సూర్యోదయం అయిన తర్వాత సూర్య నమస్కారాలు చేసుకొనైతే మళ్ళీ కిందకొస్తాను. సో, అలాగే సూర్య నమస్కారాలు చేసుకున్నాను. ఈ లోపల మళ్ళీ కిచెన్‌లోకెళ్ళేసి బాబీకి బాక్స్ పెట్టాలి కాబట్టి ఇంకా ఆ ప్రిపరేషన్స్‌లోకైతే ఎళ్ళిపోయాను. సో, ఈరోజైతే ఏం స్పెషల్ చేశాను అంటే ఏదో సినిమాలో ఆమని చెప్తుందనమాట. ఏముంది పండగైనా, పబ్బమైనా అందరూ చేసేది పులిహోర, గారెలు, దద్దోజనం, పొంగలి. I mean పరమాన్నం లేదా పొంగలి. ఇవే కదా చేసేది. సో, నేను కూడా అవే చేశాను. సో, యాక్చువల్‌గా అయితే అసలు నాకు బర్త్‌డేకి రోజు నేను స్పెషల్ కూడా ఏమి చెయ్యను. స్పెషల్‌గా కూడా. కానీ బాబీ అడిగాడనమాట. ఈరోజు ఏం స్పెషల్ చేస్తావమ్మా అని. నేనన్నాను అరే! నా బర్త్‌డేకి నేనే సెలబ్రేట్ చేసుకో స్పెషల్స్ చేసుకోవాలా? మీ బర్త్‌డేకి నేనే చేయాలి. నేనేం చెయ్యనురా అంటే, అమ్మ ఏదో ఒకటి చెయ్యమ్మా ప్లీజ్ అమ్మా అన్నాడు. సరే అందుకని చెప్పేసి నేనైతే ఈరోజు పులిహోర, నెక్స్ట్ ఏమో కొంచెం పెరుగన్నము, ఆ తర్వాతయితే కొంచెం స్వీట్‌గా అయితే సేమియా చేశాననమాట. ఈ 3 మాత్రమే చేశాను. ఇంకా ఏం చేయలేదు. బాబీకైతే బాక్స్‌లోకి పులిహోర అను, తర్వాత పెరుగన్నం అయితే ఇచ్చి పంపించేశాను. ఇంక ఈరోజైతే మార్నింగ్ సెక్షన్ అయితే ఇంత మటుకే చేశాను. ఆ తర్వాత మళ్ళీ లంచ్ అయితే ప్రిపేర్ చేశాననమాట. సో, ఇంత మటుకైతే ఈరోజు నా వంట చేసుకున్నాను. మార్నింగ్ అయితే ఈ రెండే కాబట్టి నాకెందుకో అంత హడావిడి అనిపించదు. సింపుల్ వంటలే కాబట్టి. సో, ఇంకా నా బర్త్‌డే విషయానికొస్తే నేను చెప్పా కదండీ చాలా తక్కువ సెలబ్రేట్ చేసుకుంటాను. చాలా రేర్ అనమాట. రేర్ కేసుల్లో. అయితే ఎప్పుడు జరగనియి అయితే ఈసారి జరిగినియి.
ఎప్పుడు అనుకున్న వాళ్ళైతే, ఎప్పుడు అనుకోకుండా నాకు విషెస్ చేసేవాళ్ళైతే ఈసారి విష్ చేయలేదు. ఎప్పుడు విష్ చేయని వాళ్ళైతే ఈసారి విష్ చేశారు. సో, ఆ లిస్ట్‌లో అయితే ఫస్ట్ ఉండేది మా హస్బెండ్ అనమాట. ఎప్పుడు ఏ బర్త్‌డేకి నాకసలు ఫస్ట్ ఫస్ట్ విష్ అనేది ఆయన దగ్గర నుంచి నేను ఎక్స్‌పెక్ట్ చేయను. ఆయన చెయ్యరు గూడా. ఆయనకి గుర్తుండదనమాట. ముందు 2 రోజుల నుంచి చెప్పుకుంటూ వస్తే లేకపోతే తర్వాత చెప్తారు గానీ ముందు రోజు మాత్రం ఆ రోజు మాత్రం మర్చిపోతారు. అందరూ మా పేరెంట్స్, మా బ్రదరు అందరూ కాల్ చేసి చెప్పిన తర్వాత మాత్రమే మా హస్బెండు చెప్తారనమాట. సో, ఈసారైతే అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా ఆయనే మార్నింగ్ ఫస్ట్ విష్ చేశారు. మా పిల్లలైతే కంపల్సరీగా గుర్తుపెట్టుకొని మరీ విష్ చేస్తారు అదైతే. సో, మా ఫ్రెండ్స్‌లో చాలా మందికి తెలుసు. కానీ ఈసారైతే వాళ్ళ దగ్గర నుంచి అయితే ఎటువంటి విషెస్ లేవు. అందరూ ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉంటారు కదండీ! అది కూడా మనం ఏమి ఎక్స్‌పెక్ట్ చేయకూడదు యాక్చువల్‌గా. పర్లేదు. అయితే నాకు బ్లెస్సింగ్స్ కావాలని మాత్రం అయితే కోరుకుంటా అందరి దగ్గర నుంచి అయితే. ఈరోజైతే ఈ శారీ నేను వేర్ చేశాను నా బర్త్‌డేకని చెప్పేసి. ఇదైతే చీరాల నుంచి తెచ్చుకున్నాను. మొన్న నేను పెట్టిన వీడియోలో కూడా మీకు చూపించాను ఈ శారీనైతే. అందుకనే ముందుగానే బర్త్‌డే ఉందని చెప్పి ముందుగా బ్లౌజ్ కూడా స్టిచ్ చేపించుకొని తెచ్చుకున్నాను. ఇక్కడైతే కుదరదని చెప్పేసి. ఆ తర్వాతైతే ఇంకా పూజా కార్యక్రమం. రోజుట్లాగే ఈరోజు బుధవారం కూడా కదా స్పెషల్‌గా. సో, వినాయకుడికైతే పూజ చేసుకున్నాను. ముందుగా వినాయకుడికి పూజ చేసుకొని మిగతా అన్ని స్తోత్రాలు రోజు ఏమైతే చేస్తానో అదే విధంగా చేశాను. కాకపోతే కొంచెం లేట్‌గా చేసుకున్నాను అనమాట. అంతే తప్పితే ఏం లేదు. సో, మనకేవైతే ఉన్నాయో విషెస్ ఉంటాయి కదా! సో, ఆ విషెస్ అన్నీ దేవుడిని కోరుకున్నాను. సో, పెద్దగా ఏమీ లేవండి. ఈ మధ్య అయితే అలా కూడా ఏం కోరుకోవట్లేదు. ఆయనకు తెలుసు కదా మనకేం కావాలో, ఏం అవసరం లేదు అన్న విషయం. అందుకని చెప్పేసి అందరూ బావుండాలని మాత్రం కోరుకుంటాననమాట. అదొక్కటైతే అడుగుతాను. అంతకంటే ఇంకేమి అడగను. సో, ఇంకా తర్వాత వచ్చేసరికి ఇంకా పూజా కార్యక్రమం అయిపోయిన తర్వాత, పూజ అయిపోయిన తర్వాత కంపల్సరీగా గుడికైతే వెళ్ళొస్తాను. నేను ఏ ఇయర్ అయినా సరే నాకు అనుకూలంగా ఉంటే గనక బర్త్‌డే రోజు ఆ రోజు మాత్రం కంపల్సరీగా గుడికైతే వెళ్ళకుండా అయితే అస్సలుండను. కంపల్సరీగా ఈరోజైతే గుడికైతే వెళ్ళొస్తాను. గుడికి ఇదంతా పూజ అయిపోయిన తర్వాత అయితే గుడికి వెళ్ళేసి స్వామివారికి నమస్కరించుకొనైతే ఇంటికొచ్చేసాను. సో, ఇదంతా అయ్యేదలకి 9:30, 10 అయింది ఈరోజు. కొంచెం లేట్ చేశానమాట. మార్నింగ్ నుంచి కొంచెం లేట్‌గా, స్లోగా వర్క్ చేస్తా ఉన్నాను. అందుకని కొంచెం లేట్ అయింది. కొంచెం ఎర్లీగా లేసుంటే గనక అయిపోయి ఉండేది. కానీ ఎర్లీగా లేవలేదు. అందుకని చెప్పేసి అనమాట. చలికాలం కాబట్టి మాత్రమే. సో, డైలీ ఒకేలా ఉండాలని కూడా లేదు. కొన్ని ఎక్సెప్షన్స్ మనం కూడా తీసుకోవచ్చు. సో, ఆ విధంగా అయితే ఈరోజైతే నా పూజా కార్యక్రమం అయితే చేసేసుకున్నాను. సో, ఇదైతే నా బర్త్‌డే వీడియో అండి. సో, ఇంకా స్పెషల్స్ కూడా మీకు చూపించేశాను కదా! సో, ఈరోజు మా వారికి చాలా ఇష్టమైన రోజనమాట. నా బర్త్‌డే అని అందరూ ఎక్స్‌పెక్ట్ చేస్తారేమో, కాదు. నా బర్త్‌డే అని మా వారికి ఇష్టం కాదు. సో, ఆయనకొక స్పెషల్ థింగ్ అంటే ఇష్టం అనమాట. సో, సంవత్సరానికి 2 రోజులు మా వారికి ఇస్తాను. సో, అదేంటంటే ఇదే అనమాట. మా వారి కాళ్ళకి దండం పెడతాను. మా వారికి ఆయనకి చాలా ఇష్టమైన పని. సో, సంవత్సరంలో 2 రోజులు మాత్రమే ఈ పని చేస్తాను. ఒకటి నా పుట్టినరోజు నాడు, నెక్స్ట్ వచ్చేసరికి వరలక్ష్మి వ్రతం రోజు. పెళ్లి రోజు వచ్చేసరికి కాళ్ళకి దండం పెట్టను, తక్కువ అనమాట. సో, అది కూడా కలుపుకుంటే గనక 3 రోజులు. ఈ 3 రోజులు మాత్రమే మా వారి కాళ్ళకైతే దండం పెడతాను. సో, ఇదండి ఈరోజు వీడియో అయితే మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చింది అనుకుంటే గనక మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అందరూ బాగుండాలి. అందరిలో.